దసరా సందర్భంగా కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది చాలా ఉపయోగకరమైన సమాచారం. మీ రాశి ప్రకారం ఏ రంగు వాహనం అదృష్టాన్ని తెస్తుందో తెలుసుకుందాం. మనకి మొత్తం 12 రాసులు ఉన్నాయి. ఒక్కో రాశి వారి ప్రవర్తన తీరు ఒక్కో విధంగా ఉంటుంది. ఈ దసరాకు మీరు వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే మీ రాశి ప్రకారం ఏ రంగు మీకు కలిసి వస్తుందో, ఏ రంగు వాహనాన్ని కొంటే మంచిదో ఇప్పుడే తెలుసుకోండి. చాలామంది వారు ఇష్టపడే వాహనాన్ని కొనుగోలు చేయడానికి చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. అయితే మీ రాశి ప్రకారం ఏ రంగు బాగా కలిసి వస్తుందో తెలుసుకుని, దానికి తగ్గట్టుగా కొనుగోలు చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. మరి మీరు ఏ రంగు వాహనాన్ని కొనుగోలు చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకోండి. మేష రాశి వారికి నారింజ, కుంకుమ, ఎరుపు రంగులు బాగా కలిసి వస్తాయి. మేష రాశికి అధిపతి కుజుడు. ఈ రంగులు ఈ రాశి వారికి జీవితంలో శక్తిని తీసుకొస్తాయి. వృషభ రాశి వారికి తెలుపు, సిల్వర్, క్రీమ్ కలర్ బాగా కలిసి వస్తాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రంగులు ఈ రాశి వారికి శుభప్రదం. మిథున రాశి వారికి నలుపు, ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ఈ రంగుల వాహనాలను కొనుగోలు చేయడం శుభప్రదం. కర్కాటక రాశి వారికి నలుపు, పసుపు, ఎరుపు రంగులు బాగా కలిసి వస్తాయి. ఈ రంగు వాహనాలను తీసుకోవడం వలన అదృష్టం కూడా ప్రకాశిస్తుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు బూడిద, తెలుపు రంగుల వాహనాలను కొనుగోలు చేస్తే మంచి ఫలితాలు ఎదురవుతాయి. కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశివారు ఆకుపచ్చ, నలుపు, సిల్వర్ కలర్ వాహనాలను కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు ఎదురవుతాయి. తులా రాశివారు తెలుపు, సిల్వర్ కలర్ వాహనాలు కొనుగోలు చేయడం మంచిది. ఇవి ఈ రాశి వారికి అదృష్టం తీసుకువస్తాయి. వీరికి ఎరుపు, చాక్లెట్ కలర్స్ కూడా మంచివి. ఇవి శుభ ఫలితాలను అందిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఎరుపు, చాక్లెట్ కలర్స్ బాగా కలిసి వస్తాయి. ఈ రంగు వాహనాలను కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి వారికి పసుపు, తెలుపు, గ్రీన్ కలర్ శుభప్రదం. ఈ రాశి వారు ఈ రంగు వాహనాలను కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలను చూస్తారు. మకర రాశికి అధిపతి శని. ఈ రాశి వారు నీలం, నలుపు, గోధుమ రంగు వాహనాలను కొనుగోలు చేయడం వలన మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి ఊదా, నీలం రంగులు మంచివి. ఈ రంగు వాహనాలను కొనుగోలు చేస్తే శుభ ఫలితాలను చూస్తారు. మీన రాశివారు తెలుపు, పసుపు, క్రీమ్ కలర్ వాహనాలను కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు ఎదురవుతాయి. ఈ రంగు వాహనాలు వీరికి అదృష్టాన్ని పెంచుతాయి.
గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ రాశికి అనుగుణంగా వాహన రంగును ఎంచుకోవడం ద్వారా మీరు శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ సమాచారం సూచన కోసమే, నిర్ణయం మీదే.